ఓం శ్రీ సాయినాథాయ నమః. ఈరోజు పారాయణలో షిరిడీలో జరుగు శ్రీరామనవమి ఉత్సవము గూర్చి చదువుకుందాం. షిరిడీలో జరుగు శ్రీరామనవమి ఉత్సవము బాబా భక్తులకు ముఖ్యమైనది, పవిత్రమైనది. బాబా భక్తులు అందరూ వచ్చి ఈ ఉత్సవములో పాల్గొనుచుండిరి. ఈ ఉత్సవమునకు చేయు ఏర్పాట్లు అన్నీయు తాత్యాకోతే పాటిల్ మరియు రాధాకృష్ణమాయి చూసుకునివారు. మసీదు గోడలు బాబా వెలిగించు దుని మూలముగా మసిపట్టి ఉండెడివి. మండుచున్న దునితో సహా మసీదులోని వస్తువులు అన్నింటినీ తీసి బయటపెట్టి మసీదు గోడలను చక్కగా కడిగి వెళ్ళవేయుచుండెను. ఆమె ఇదంతయు బాబా దినము మార్చి దినమురు చావడిలో పరుండునప్పుడు చేసెడిది. పేదలకు అన్నదానము అనినా బాబాకు చాలా ఇష్టం. అందుచే బాబా ఈ ఉత్సవము అందు అన్నదానము విరివిగా చేయుచుండిరి. భోజన పదార్థములు, మిఠాయిలు రాధాకృష్ణమాయి ఇంటిలో విస్తారముగా వండబడెడివి. అనేక మంది సంపన్నులైన సాయి భక్తులు స్వచ్ఛందముగా ఈ సేవలో పాల్గొనుచుండెడివారు. ఇలా కొన్ని సంవత్సరములు గడిచిన తరువాత కృష్ణారావు జోగేశ్వర్ భీష్మ అనువారు దాదాసాహెబ్ కపర్డేతో కలిసి ఉత్సవమునకు వచ్చెను. వారు దీక్షిత్వాడాలో బస చేసిరి. ఉత్సవము ముందు రోజు కృష్ణారావు దీక్షిత్వాడా వసారాలో పడుకొని ఉండెను. ఆ సమయంలో కాకా మహాజని పూజా పరికరముల పళ్ళెముతో మసీదుకు పోవుచుండెను. అతనిని చూడగానే భీష్మకు ఒక కొత్త ఆలోచన తట్టెను. వెంటనే కాకా మహాజనిని దగ్గరకు పిలిచి అతనితో, ఉరుసు ఉత్సవమును శ్రీరామనవమాడు చేయుటలో భగవత్ ఉద్దేశము ఏదియో ఉండవచ్చును. శ్రీరామనవమి హిందువులకు చాలా ముఖ్యమైన పర్వదినము కనుక ఈ దినమునందు రామజన్మోత్సవము ఎలా జరపకూడదు అని అడిగెను. కాకా మహాజనికి కూడా ఈ ఆలోచన బాగా నచ్చినది. బాబా అనుమతి కోసం ఇద్దరూ మసీదుకు పోయిరి. సర్వజ్ఞుడైన బాబా వాడాలో ఏమి జరుగుచున్నదని మహాజనిని ప్రశ్నించెను. కాకా మహాజని మౌనముగా ఉండెను. బాబా అదే ప్రశ్న భీష్మను అడిగెను. అతను రామజయంతి చేయుటకు బాబాను అనుమతి ఇవ్వవలెనని కోరెను. బాబా వెంటనే ఆశీర్వదించెను. రాధాకృష్ణమాయి ఒక ఊయలను ఇచ్చెను. దానిని బాబా ఆసనమును ముందు వేలాడగట్టిరి. అక్కడ ఊయల ఎందుకు కట్టిరని బాబా అతనిని అడిగెను. శ్రీరామనవమి మహోత్సవం ప్రారంభమైనదనియు అందులకై ఊయల కట్టిరనియు అతని చెప్పెను. బాబా మసీదులో ఉండు భగవంతుని నిర్గుణ స్వరూపమును సూచించు నింబారు గూడు నుండి రెండు పూలమాలలు తీసి ఒకటి మహాజని మెడలో వేసి ఇంకొకటి భీష్మకు ఇచ్చెను. హరికథ ప్రారంభమయ్యెను. రామకథా సంకీర్తనము ముగియగానే బాజా భజంత్రీ ధ్వనుల మధ్య శ్రీరామచంద్రమూర్తికి జై అను జయ జయధ్వానములు చేయుచు పరమోత్సాహముతో అందరూ ఒకరిపై ఒకరు గులాల్ అంటే ఎరుపు రంగు పొడి జల్లుకొనిరి. భక్తులు జల్లుకొను గులాల్ ఎటులనో పోయి బాబా కంటిలో పడెను. బాబా కోపముతో బిగ్గరగా తిట్టుట ప్రారంభించెను. ఇది చూసి చాలామంది భయముతో పారిపోయిరి. కానీ బాబా యొక్క సన్నిహిత భక్తులు మాత్రము కదలక అక్కడనే ఉండిరి. శ్రీరామ జయంతి నాడు రావణుడనే అహంకారాది అరిషడ్వర్గములను సంహరించుటకు శ్రీ సాయి రూపంలో ఉన్న శ్రీరాముడు ఆగ్రహించుట సమంజసమే కదా అని భావించిరి. అదియునూ కాక షిరిడీలో ఏదైనా కొత్తది ప్రారంభించినప్పుడెల్లా బాబా కోపించుట ఒక రివాజు. కొంతసేపటికి బాబా శాంతించెను. ఆనాటి మహాపూజ, హారతి మొదలగునవి ముగిసెను. ఈ విధముగా శ్రీ సాయిరాముని ఆశీస్సులతో ప్రతి సంవత్సరము శ్రీరామనవమి ఉత్సవము ఇప్పటికీ షిరిడీలో అంగరంగ వైభవముగా జరుగుచుండెను. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్.